యెహోవా ఇశ్రాయేలీయులకు ఇచ్చిన 10 ఆజ్ఞలు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం ఉంది కానీ, కింద భూమి ఉంది కానీ, భూమి కింద నేల ఉంది కానీ, ఏ రూపంలోనూ విగ్రహం తయారు చేసుకోకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటికి పూజింపకూడదు. నీవు నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. దీర్ఘాయుష్మంతులగునట్లు మీ తండ్రిని మీ తల్లిని సన్మానించుము. నరహత్య చెయ్యకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, నీ పొరుగువారి మీద అబద్ధపు సాక్ష్యం పలకూడదు, నీ పొరుగువారి ఇల్లు ఆశించకూడదు, పొరుగువారి.